పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ఈరోజు సెప్టెంబరు పదహారవ తారీఖు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదవ వచనం వరకు. యేసు బోధించుట ముగించి కఫర్నాము చేరెను. అక్కడ ఒక శతాధిపతికి ప్రియమైన దాసుడు ఒకడు వ్యాధితో బాధపడుచు మరణావస్థలో ఉండెను. ఆ శతాధిపతి యేసును గూర్చి విని యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపి తన దాసుణ్ణి స్వస్థపరపమని కోరెను. వారు యేసును సమీపించి, ఆ శతాధిపతి తమ అనుగ్రహమునకు యోగ్యుడు, అతడు మన జాతిని ప్రేమించువాడు, మన కొరకు స్వయముగా ప్రార్థనా మందిరము నిర్మించినవాడు అని అనేక విధముల ప్రాధేయపడిరి. యేసు వారితో బయలుదేరెను. శతాధిపతి ఇంటికి అల్లంత దూరమున ఉండగానే అతడు తన మిత్రులను పంపి, ప్రభు, మీరు శ్రమపడవలదు, మీరు నా ఇంట అడుగిడుటకు నేను యోగ్యుడను కాను, అందువలన మీ యొద్దకు వచ్చుటకు పాత్రుడను కాను. మీరు ఒక మాట పలికినా చాలును, నా దాసుడు స్వస్థుడగును. నేను అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద కూడా సైనికులు ఉన్నారు. ఒకనిని రమ్ము అనినా వచ్చును, మరి ఒకనిని పొమ్ము అనినా పోవును. నా దాసునితో ఇది చేయుము అని చెప్పిన వాడు దానిని చేయును అని మనవి చేసుకొనెను. యేసు అది విని ఆశ్చర్యపడి తన వెంట వచ్చు ప్రజా సమూహమును చూచి, ఇంతటి విశ్వాసమును నేను ఇజ్రాయేలీయులలో సైతము చూడలేదు అని పలికెను. పంపబడిన వారు ఇంటికి వచ్చి దాసుడు స్వస్థుడై ఉండుట చూచిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.